పోషావతి రావద్దు, పొడుగా పోషావత్త పొడుగా అయితే రావద్దు. ఇలా చీతాలు చేస్తారు అలచారు నా హిడం చెయ్యా.
అమ్మమ్మ దాసి
ఏ పిడాత పిడాత నా ఇది దొరుకుతుందేవో నేను కంట అనవని అంతకి మాదిగిళ్ళల్లా పోయింది.
కంటే కందు
వాడన్నట్టు కంటే నేనే కందు కందు గాని నాకంత పురుగుదో వాళ్ళ అంజ కొడుక నేనే భార్య నా దుజ్జంటారు లంజ కొడుక పురుగు వాడన్నట్టు ఒడ్డు పొడుగు మనిషిని అయితే పొద్దున్న రాకట్ల పోయిన లంజముండనైతే మీ బొత్తలు బోర్ల పడితే నా కోసాన్ని చేసుకుంటారే ఓ సంవత్సరాల వారి కుక్కల కొడుక కొట్టుకొని కూర్చున్నది అంటే నువ్వు ఎట్టెట్ట మాట్లాడినట్టురా అయ్యా.
కందు కానీ నాకంత పురుగు వస్తుంది కావా? ఏమో గట్లున్నావు. ఓ అవ్వ కొట్టుకుని కూర్చున్నది.
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతా. ఈ కాలం నా సంవత్సరంలో టీవీలు చూసి పది ముళ్ళ గుడ్డ పేగులు కట్టి ఈ కాల పొల్లు భార్య భర్తలు గుడి బాయి కాడికి పోతుంటే పది ముళ్ళ గుడ్డను అయ్యే శాతకాక చేతి డిపిని భర్త చేతికి ఇస్తాను, సింగులు పట్టుకొని నడుస్తాను, సీకవారింటికి వచ్చి నడు నొత్తంది అంటారు. అంబటల్ల రాక ఆకిలి అన్య పంట అంది పొద్దెక్క రాక ఏనా సమితి తలుపు తీస్తలేదు, సీకి గట్ట చేత పట్టి ఉడతలేదు.
ఓ సలికి సలికి సలికి
నేను ఇప్పటికప్పటి పదహారు ముళ్ళ కోక కడతారా, ముందర సింగులు కొట్టండి వెనక గిట్ల కూర్చోరాదు.
ఎందుకంటే అదంత మనిషి అవుతుంది
ఏ పిచ్చి పోడ పెద్ద పోరంత మనిషిని గట్లంటావు గాడిది.
కాదమ్మా, ఎందుకంటే మనిషి అంటానా?
సరే బిడ్డ
అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా, అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా, నా నడుములేమో నీళ్ళు సాగే.
సాగే
అమ్మమ్మ నల్ల నల్ల నల్లనయ్యా, ఎంత చేసిన మోగవరుడు, ఇంత చేసిన మోగవరుడు, ఆయన ఇప్పుడెప్పుడు ఆయన
ఓ దేవుడా, ఈ కట్టం పాడువాడ రాకూడదుర్రా. మీరు ఎవర కడుపులు కాల్చే చేసి నాకు తలగబెట్టి కొండగట్టు మీద గుడ్డ కోసం చూసిన గిట్ల చూడవచ్చే బాయనేవో ముత్యాల సంపత్తి లేవంటే ఎంత పత్తెత్తమైన వాళ్ళు ఇంకా నన్ను చూస్తాను చేసిన పొడుగు పురుషొస్తామని ఇప్పుడు అక్కడ కట్టలేవయ్యా. చేసి తలగబెట్టి ఒక బండి మీద కూర్చున్నావు పోయి ఓవర్సారి ఏం పిల్లని పెడతావా కానీ చంద్రం పాడువాడ నీళ్ళాడితే ఇంత కట్టం ఎక్కడిది అవ్వా దేవుడు ఇదంతా ఎక్కడిది.
ఓ ఏ ఏ బయట అయితే
నేను చూడుపో మొన్నటికి మొన్న నాటయ్య పోయి నలభై మందిని కన్నా ఎకర వెలుపు పిడిసలేసినట్టు అనుకో పిల్లల వీడిచ్చి ఏ ఒక్క పంచకు రా దెబ్బకొక్కడు ఉసిల్ల టైపు ఎంత చక్రాల కిందనే పోయింది ఎవరు రాసుకొచ్చిండు బిడ్డ.
ఒకటేసారానే ఏరే మరి వాళ్ళందరూ
నలభై మందిని కంటే అవ్వ కన్న కన్న కడప పానం దొరకో వచ్చింది.
ఆ
ఎవడా నిత్తనానికి ఉన్నాడా లేడా అని సీకవడంగా అవ్వ ఒట్ట పొంటొట్ల పొంటి ఎందుకు ఆడితే ఒక్కిద్దరు దొరికిందా ఇద్దరైనా కాళ్ళ రోగం కొడుకులు.
ఎవరే వాళ్ళు ఇద్దరు?
ఏ ఎవరెక్కడ మీరే డోలోడోగడు తార పొడోగడు
బాబా నీ దగ్గర మాట వేయిందే,
ఆ
ఎందుకురా అయ్యా?
మీ ఇద్దరం కడుపులో పడ్డప్పుడు నువ్వు మందులు వాళ్ళ చక్కగా
ఏ పిచ్చిలంజ కొడుక నేను మందులు వాడంది మీరు ఎట్లా మిచ్చిల్లురా?
ఆ
మీరు కడుపునున్న నాడు నేను ఆవగినంత రంగు తెలిసినా కల తెలిసినా మనిషిని దిమ్మె దిమ్మె అప్పుడు ఎంత బలంగా ఉంచి మా పెదవా ముత్యాల సమ్మయ్యని అడగా అడ కూర్చున్నాడు.
ముత్యాల
నా మాట వింటాను ఆరు కొడుక, ఇవాళ అవ్వదయ్యమైపా చేసుకున్న పెళ్ళాలు బెల్లాలు అయిరా లంజల చేతికి పోయిన కాడ నుంచి ఏం తింటానో ఏం గుర్తానో చెప్పుకుంటే గొప్ప కాదవ్వ.
ఆ
మీరు ఏడ చూస్తారా కథ ఇట్టి అనుకుంటా.
బరాబరే.
నా కొడుకులు నా చేతి పువ్వు తిన్నప్పుడు, నా పాలు కురిసినప్పుడు ఇంకా పందిరి కింద ఆడుకుంటే ఈ రోడ్డు పంచి పనికి పోయే మంది నా పొరగల్లో చూసుకుంటా పోయి శరణక వరలు కలుసుకుంటా అనుకునేదట.
ఆ
ఓ లచ్చి పిల్లలు పోతు బొచ్చలు ఎవడన్నా ఇవన్నా మగవాని వాళ్ళు ఉన్నారా?
ఆ
వీని చెంపల కొంచెం కిలంతా కూరెళ్తుంది ఆగబట్టి పోతే.
ఓ మమ్మీ, ఈ చిన్న కొడుకు గబ్బర్ సింగ్ అనుకో.
ఓ వాని గజ్జలన్నీ ఎండకపోతానే గబ్బర్ సింగుని అంటాడే అవ్వ. నాకు ఇజ్జత్ అనిపిస్తుంది వాడు గబ్బర్ సింగుని అంటే.
అవా చిన్న కూడా పెద్దోడు టేక్ కర్ర అనుకో.
ఓ నీ కర్ర పాడు దాన్ని డబ్బున కోయించినట్టు అయితే అంత పొక్కలు వెళ్తాయి లోపల.
ఏ బరాబర్.
ఆయవన్న చెక్కే వెళ్ళదల్ల వాదర్సాని
అంత ఉచ్చిపోయి
ఓ
ఇదేదో కొంటతనం ఉన్నట్టున్నది అవ్వా.
ఏ ఏం కొడతాను ఇంకా?
ఏం కొంటతనం ఎక్కడిగా మన ముత్యాల సమ్మయ్య పోతాడు, ట్రాక్టర్ తీసుకొస్తాడు, వెనక డబ్బలేసుడు, వడ్డల్లకే దంచుడు.
ఆ ఆ
సలివాయుధల డెలివరీ అయితేనో అచ్చింట్లో వంటవు.
ఆ
ఇక సలివాగు దాటిందంటే కథం, ఇక కేసు మన చేతిలో అవుట్ ఆఫ్ కవర్ ఏరియా చేయి దాటిపోయినట్టే కేసు. ఇక సరేనమ్మ హాస్పిటల్ కొట్టుడు, బెడ్ మీద వండ పెట్టి అడ్డం పచ్చహొర్ర గుంజి తెల్ల కట్టి అందుకొని కట్టుకున్న గోసులు కొడుకును బిడ్డను తీసుడు నీ చేతిలో పెట్టుడు, గంట ఏం లేదు.
గుంచి
అయితే నేను గోయించుకోను,
నువ్వు కొద్దిగా కొయ్యేందుకు గడ్డకే పడవు.
నేను గోయించుకోను.
అయ్యో మరి ఏందవ్వా ఈయన మునిగిపోనేమన్నా దేవర్ల కొంటతనం ఏమో తల్లి ఆ ఇంచెనక పోయి ఉప్పలమ్మకు మైసమ్మకు మొక్కిరానా?
ఉప్పలమ్మ మైసమ్మ కాదు మొక్కేది.
ఎవరికి మొక్కాలే
ఆ
మొక్కవలసిన దేవతలు ఎవరంటే నీస్కోరుడు భక్తి పరుడు మా గొప్ప దేవుడు గా కొండగట్టు అంజన్న మొక్కు.
తండ్రి? నీ వాంఛను కొండగట్టంజన్నా, నీ కొంటతనం అయితే నీ మాయ అయితే తల్లి పిల్ల సల్లా గడిచి గడ్డెక్కితే తప్పకుండా వచ్చే మంగళవారం నాడు తాళవోని పెళ్ళాన్ని పట్టుకొచ్చి మాలేయించుకత్త తండ్రి నీ వాంఛను.
ఆ ఎయ్యి పోదానికి ఎయ్యి
వానికి నలుగురు ఉన్నట్టు దానికి వానికి ఎవరు పిల్లనే ఇత్తలేడు, ఇటోడు ఆటోడు అని వానికి ఓదానికి వెయ్యి తండ్రి నీ వాంఛను.
ఏ
ఎవరాలు రా అన్నా డబ్బులు నీ కొంటతనం అయితే వచ్చే సోమవారం నాడు డోలోని పెళ్ళాన్ని తీసుకొచ్చి నీ కొల్లారికి దానం చేయకముందే దారుణం చేయించుకొని మళ్ళా పట్టుకొస్తాము తండ్రి నీ వాంఛను.
దాన్ని దారుణం చేయించుకొచ్చిన నాకు అన్ని పెట్టే.
తండ్రి నీ వాంఛను ఎవరాలు రా అన్నా నీకు ఇంకేమన్నా మొక్కులు తక్కువ ఉంటే అదే నీళ్ళ బండి మీద కూర్చున్నాడు ముత్యాల సంపదని తీసుకొస్తా నీ టంబానికి కోల్యాగానికి వచ్చేస్తా తండ్రి నీ వాంఛను. అయ్యా ఓ సంపదయ్యా, ఇయ్యాల సంధిగా నువ్వు నీళ్లు పోసుడు బంధు, టెంట్లేసుడు బంధు, బాయికారి పోవుడు బంధు, పొలంకారి పోవుడు బంధు, బరండావుడు బంధు, బీరుదావుడు బంధు, ఊళ్ళో పెత్తనం బంధు, ఇంట్లో రాకీయం బంధు.
బంతు
ఇక లింగంలో రాయన్న కూర్చుంటే నిమ్మెడకో పంచి పూల దండ బయట తాగుడు గుడి చుట్టూ తిరిగి రావాలి, టంబం కాడ కట్టేస్తే లింగానికి ఎదురుగా వండాలి.
ఆ
ఇక అవ్వ డెలివరీ అయిందని తెలిసినాక మైలారం వచ్చి మారాలుగా బతుకు నీ దండం పెడతా పోయి గుళ్ళ పండుపో.
పో
ఏ పూలమ్మ, మా ఇద్దరు భార్యకు దానం చేస్తావు, నువ్వు వచ్చి మా ముగ్గురి సంసారం చెప్తావే.
ఓ అయ్యా ఇలా ముగ్గురే వాళ్ళరా, ఇవాళ సంపతికి పోరా మీకు రానా?
ఇక్కడ మీ ఇద్దరం అక్కడ సంపదన్న. ఓ మాకంతా సంపదన్నకే పో.
సంపతికి అయ్యాం పెద్దగా ఉన్నా అది మరిది భార్యనా?
మరి బాగా
ఇక మంత్రశాల విలవరమ్మ అమ్మ మంత్రశాల నాకు మంత్రి
సల్లా విలవారమ్మ సల్లా విలవారమ్మ. ఎవరే కొమ్మ
అమ్మ మంత్రసాల
విలువారమ్మ
పక్కన ఉన్న దాసీలు బాబా బాధపడబోక ఏనాడు మంత్రసాల వాడకు వీళ్ళు అవ మూలం తెలిసిన మంత్రసాన్ని తీసుకొచ్చి ఆ తల్లికి చూడు మంచి మంత్ర రకం ఇచ్చినప్పుడు మంచి మూతంలోన మంచి గడియలోన ఆ తల్లి పుణ్యమ గర్భాన చూడురా. అయ్యో మరి ఒక కానుపులోన ఇద్దరు పిల్లలు, అరే ఒక్క కొడుకు
ఒక బిడ్డరా
కమలా పిల్ల
ఓరి కన్నా తల్లి మోజలు ఎందేనా వచ్చినొక్క వల్ల మంత్రాసాని తల్లి పిల్లలు కన్నా పుట్టిన వారానా దేవుల అంటే వాళ్ళు చెప్పగొట్టి కానీ తల్లేరా కొట్టుకోసి కొల్లుకుంటారే. ఓరి అయ్యో దైవా రాజోనందా దిగ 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 ఉరి గజ్జిగమ్మ వారు కనుకనేమి ఆనాడు తల్లి మీద తల్లికి వాపింది, పిల్ల మీద పిల్లకు వాపింది. కుట్లల్ల నూనె సిట్లల్ల పంపి సిట్లల్ల నూనె తిరిగి నల్ల పంపి తిరిగి నల్ల నూనె అరిసేది గుండల్ల చేసి తల్లి మాడకు పిలగన్న మాడకు జలధార సమరు ఏనాడు పెట్టగలరా? నెల్లు సరినెల్లు వెయ్యారు గోలములు చేసి అమ్మవారు సుభద్రదేవికి తలదాన దానాలు పోసి పొత్తి వస్త్రాలు కట్టి ఎత్తు మరుగుల మీద కూర్చుండబెట్టిల్లు. ఆ కొడుకు బిడ్డను కలిగి గాలికి అవ్వా, నీ కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు ఉండంగా బిడ్డ కావాలని పోయినావు. ఈ కానుపుల నీకు మాత్రం కవుల పిల్లలు ఒక్క కొడుకు ఒక్క బిడ్డ అని అమ్మవారు చేతికి అందించారు కదరా.
నీ గర్భవాసం అందు ఒక్క కొడుకు, అయ్యో నా కొడుకు తోడ నాకు ఆడవిల్ల కావాలని తిరగరాని యాత్రలు తిరిగిన భగవంతుడు మళ్ళీ నీకు ఒక్క కొడుకును మళ్ళీ ఒక్క బిడ్డను ఓడి కట్టిందని ఏనాడు కమల పిల్లలు దేవ తల్లి బావలేసినప్పుడు మరి తల్లి గాని పుట్టిన కొడుకును గాని బిడ్డను గాని ఏమో కాలు కోరు కాని చెల్లి కట్టరే చూస్తారాట. మరి ఆ పిల్లలు చూడబోతూ సూర్య వెడికలు చంద్ర వెడికలు మండి మంట మేలి బంగారం గంట జ్యోతి ఆరుద్దర పురుగేనా వారి పట్ట ముత్తము నెల్ల వెలుగు చంద్ర లాంటి పెరుగులు రింగులేంటికి లేనా ఎన్నవన్నర గల్ల వాళ్ళే పిల్లలు తల్లి పిల్లలు ఎత్తుకోని తల్లి సంబరానికి చెప్పనని లేకపోయానమ్మా. నానీరా నా కొడకారా కళ్ళల్లా కలవరేకలు నీ ఎల్లు చూడబోతే వెదనాడా పుల్లమ్మ నా పిల్లి అమ్మా కన్న పిల్లలెత్తుకొని తల్లి సంబరపడతారమ్మా. అట్ట రోజులు గడవతే అంటే అంటే చూడు మరి ఆ పిల్లలు ఎత్తి కనుక చూడవమ్మ పదకొండు రోజుల పులివారి కొమ్మలు ఎత్తి పుట్టుమైన వాటిల్లు అట్ట రోజులు రోజులు గడవంగ చూడు మూడేళ్ళ ఇరవై ఒక్క దినం కడితే ఉన్నదమ్మో. ఆ ఇరవై ఒక్క దినం నాడు ఒక పిల్లల పేరు పెట్టుకోవాలనుకున్నది. మరి రార రారంటే నా కొడుకు, రార పోర పోర అంటే నా కొడుకు. ఆ పోరడైతులు వరద పెద్దలు నోట పేరు పెట్టాల బావుకున్నావు తల్లిదండ్రులు పేరు పెట్టి పిత్తనే కడవల్ల కెరకనన్నారమ్మ. పిల్లల పేరు పెట్టుకోవాలని ఏనాడు శుక్రవారం చక్కని గడినాడు ఇళ్ళకి ముగ్గు పెట్టి ఇంత మల్లె తన భరతకు మతలావు చేసింది. నాగా బ్రాహ్మణులు తీసుకురమ్మని ఎప్పుడు మతలావు చేసిందో అటువంటి ఆ బ్రాహ్మణుల వాడకు వేయండు తన భర్త. అవో బ్రాహ్మణ కులం అంటే తెడబట్ట కులము, దేవతల వంశ ఎచ్చా కుల గోత్రం. అవో అటువంటి అవో బ్రాహ్మణుల ఎంట పెట్టుకొని బంగుళాల ముందుకు ఎప్పుడు ఏరవచ్చిండో. అరే ఎంత పేదోడైనా ఒక బ్రాహ్మణయ్య కాళ్ళు ముట్టుకొని కడుగుతే పుణ్యమే కాని పాపం కాదాట. బ్రాహ్మణుల కాళ్ళు కడిగింది దేవి. ఎత్తు వరకుల మీద కురిసి ఉన్నదమ్మా.
సుభద్రదేవి ఏడు పిల్లెత్తుకొని బ్రాహ్మణుల ముందు కచ్చే బ్రాహ్మణుల వేడిగా చూడు, బ్రాహ్మణులు చూడము పేరు పెడతానన్నారమ్మ వాళ్ళు. అవ్వా నీ కొడుకు నీ బిడ్డ వాడ గంటలు కొట్టలేవంతా కీలు పుట్టేది మేలుకు పుట్టిండ్రు. సుభాశలం నీ భర్త పేరు సుభాశలవన, నీ పేరు సుభద్రదేవి, నీ కొడుకు ఉమంతరాజు, నీ కొడుకు శిశరేఖదేవి, నీ పిల్లలు శివుని గుళ్ళ పుట్టిండ్రమ్మా. అవ్వ అంగవ్వ నీ కొడుకు పేరు శివసేనారాజు అన్నాడు. అంగవ్వ నీ కొడుకు పేరు, అరే అంగవ్వ నీ బిడ్డ పేరు
శ్రీవల్లి దేవి అన్నాడు.
అంగవ్వ నీ బిడ్డ పేరు, నీ బిడ్డ పేరు శ్రీవల్లిదేవి, నీ కొడుకు శ్రీమంతరాజు అన్నాడు. నీ
అవ్వాని మీ పిల్లల రూపే అంటే రూపుకు దగ్గ పేరు వచ్చింది. అమ్మా నీ కొడుకు పేరు శ్రీవంతుడు, నీ బిడ్డ శ్రీవల్లి అన్నాడమ్మా.
అమ్మ రూపెంతో చక్కదనము, పేరెంతో చక్కదనము, రూపెంతో చక్కదనము.
పేరు పెట్టిండు బ్రాహ్మణయ్య.
ఇక సంభావన ఎత్తే పట్టుకొని పోతాం మా తమ్ముని ఇద్దరం.
భీముడు
నేను కూడా బ్రాహ్మణయ్యనా?
అవును కదా ముట్టు బ్రాహ్మణయ్యా.
బ్రాహ్మణయ్య ఏం తింటావు బ్రాహ్మణయ్య నువ్వు?
ఆహా అన్ని
నీసు తినడు కావచ్చు. నేను
నీసు తినడు, కళ్ళు తాగడు, కాళ్ళు బారెత్తడు, తలకాయలు తింటాడు ఆయన.
ఒక్క పని చేస్తారు మా
తలకాయలు తింటే ఎట్లా అన్నట్రా?
కాళ్ళు కంగాళ్ళు వస్తాయి కాబట్టి వానికి ఇష్టం ఉండదు. బండకాడ కొట్టి అవతల బారెత్తాడు, తలకాయ లోపలికి కొనపోతాడు. అది మూడు రోజులు కానీ సప్పి పారేస్తాడు.
అది లెక్క.
అవునా? మరి అందుకే తలకాయలు తినప్పటికైనా గట్టిగా ఉన్నట్టు. అయ్యా నీకు సంభావన అన్న,
ఈ ఇద్దరి నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు పెట్టా, నీ బిడ్డ శ్రీవల్లి, నీ కొడుకు శ్రీమంతుడు. సంభావన పట్టుకుని పోవుడే.
ఎందుకంటే మా పెద్దలు మరి నీకు ఇచ్చేదా?
మీ పెద్దలు మాత్రం ఇయ్యలేదమ్మా నాకు, ఇయ్యలే.
ఇయ్యలే. మాకు లేనంతరేంది బిడ్డ, వాళ్ళే ఇయ్యపా, ఇక మేమే తిత్తాం, మాకు అంత నాగే లేదు కాబట్టి పో. మాకు అప్పుడు వాళ్ళు ఇయ్యలేదేమో, ఇక లేనంతరేంది ఇచ్చిర్రా?
అప్పుడు ఆగో అప్పుడు మస్తు ఇచ్చిర్రు.
ఇత్తే ముట్టే మరి పో, ఇంకేంది?
గట్ల నాటకాలు.
చూస్తారా పేరు పెట్టించాం కథ చేస్తారు బ్రాహ్మణులు కథ చేస్తారా.
అప్పుడు ఇచ్చిర్రా అని అంటే ఇక ఇంకేంది కదా.
అప్పుడు నీ కొడుకు పేరు పెడితే పెద్ద కొడుకు పేరు పెడితే అప్పుడు ఇచ్చినావు, ఇప్పుడు కొడుకు పేరు మళ్ళీ బిడ్డ పేరు పెట్టినా.
అవునా?
అవును కదా,
లేదు అప్పుడు ఇచ్చిరా ఇక పో.
ఇయ్యబో
నీ సంపాదన అక్కడే పోతుంది పో.
నేను అదే రాదు బాగా
ఆగు ముందుగా కొట్లుగా
చూడు. మరి ఇప్పటికప్పటికన్నా మా బ్రాహ్మణులకు సరిపోయేంత సంభావన ఇచ్చిందంగా చాలు చాలు అనే దానం ఏ దానం కాదు అన్నదానం అన్నారు. కోట్ల రూపాయలు ఇచ్చిన మానవుడు చాలను వాడు బుక్కడు అన్నం పెడితే చాలు అంటే ఒక చాలు అనే దానమే అన్నదానం అన్నారు.
మరి ఉన్నోనింటికాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాడు. ఉన్నోని సంసారం సముద్రం లాంటిది, లేనోని సంసారం మడుగు లాంటిది. మడుగు ఎండ వచ్చే ఎండిపా, గాలి పెట్టిన ఆరిపా, సముద్రం ఎండిపోదు.
మన బట్ట కట్టేది మన మానవ కొరకు సంసారం చేసేది లోక మానానికి అటువంటి చూడమమ్మ ఎందుకురా దాని సంపాదన పాడువాడ. మరి అగో ఇంటి ముంగడి బుచ్చపోడత్తే సరళ గింజలు దానం చేయదు, ఎంగిచేత కాకిని కొట్టదు, ఎందుకు దాని సంపాదన పాడువాడంటారు. ఏదైనా లోకానికే పట్టింపు.
సాలన్న దానమైన అన్నదానం చేస్తారేమో, సాలన్న దానమైన అన్నదానం
పురుడు పుణ్యం చెయ్యబట్టరా అటవట్టనా పుడు పుణ్యం చెయ్యబట్టనా.
పూల తొట్టెలు ఇరవై ఒక్క దినం నా తొట్టగా తీర్చిన తర్వాత ఎప్పుడు కట్టుకున్నా ఏం లేదు. నేను ప్రేమ నేను పాట పాడుకుంటానన్నదమ్మా.
సపనా
ఏందవ్వా దొరసాని,
సపనా సపనా
ఏందవ్వా దొరసాని? వా శల్యే ఇట్లా రాదే ఈ నాట కడదాం
కవిత
తొట్టె కట్టుర్రా.
శల్యే, ఈ నాట
స్వప్నాని జ్యోతిని
ఏ నీ పేరు సౌందర్య.
ఈ నాట కడదాం పాటు రేపు ఎక్కడ జమ్మికుంటున్నా పోయి ఇందామని కడతల్లాగా ఉండేది.
ఈ అదే లంచ ఇడతామాను.
ఏ లందంజానికి పిడాత పిడాత అన్నం తక్కువ.
అరే లంచ్ అంటే లవాణ్య అన్నట్టు.
ఓ అవ్వని బాంచనే అయితే మళ్ళా నువ్వు లంచాని.
మన టైం వచ్చినప్పుడు అంటానే.
ఓహో
నా బిడ్డకు మంచి, నా కొడుకు నా బిడ్డకు మంచి మంచి పాటలు పాడాలి, మంచి గిఫ్ట్ పొందాలి మీరు.
మరి నాకేం గిఫ్ట్ ఇస్తావు?
నీకానే
ఆ మంచిది
నీకేమి అన్నబ్బా
చూడు చూడు మంచిగా చూడు కొంచెం.
మంచిది చూడు.
మంచిగా ఆలోచించు, దాని వన్యకు దగ్గర గిఫ్ట్ ఇవ్వాలనుకో బొమ్మలు మారిస్తే
నీకు నాలుగు అంబారు తెచ్చిస్తానా
చీ నాకు అలవాట్లేదు.
అలవాటు చేసుకోవాలి, ఎట్లా ఇష్టం చేసుకోవాలి.
ఎట్టు నువ్వు గట్ట అలవాటు చేసుకోకపోతే.
వారసాని మరి నన్ను మర్చిపోయినావా? అనవ్వ నాకేమి ఇస్తావు నువ్వు? మన బతుకమ్మ పండుగ నాడు కట్టుకున్న ఈ పితాంబరం ఇస్తావా?
ఊకో, నీకు పరిశీల పెట్టి పెద్ద అది కాదు పెడతా కానీ నువ్వు చుట్టదాయి పొక్కలు వాడేస్తావు.
ఏ సుట్ట పాడు నేను సుట్టెందుకు తాగుతానో ఏమో లేదు దాన్ని దేవుడు ఇజ్జతి పోతే దాన్ని నీ పో పాడు నేనేం చేయనా కొయ్యి ఎల్ల పెట్టినా కొనపోయి అవ్వా ఇక ఏ పో కాదు కానీ నువ్వు ఆడ కూర్చోపో, మా చెల్లె మంచి పదం పాడుతుంది పో
మరిచి కోసి పెట్టుకునే నీకు పరిశీల అంగితవా లేపా నీకు అరకిలో పాగొనితపా.
చిట్టి మంచి పాట పాడు.
ఆ సరే ఇవ్వ నన్ను అక్కడ కూర్చో.
పో. మా చెల్లె పాడుతుంది దొరసాని గారు ఆడ కూర్చో.
ఓ తాళం కొట్టే మేనమామ కొడుకు తమ్ముడా,
ఏ తక్కువ మేనమా
ఏం దేవో గాయితారా
జర మంచిగా కొట్ల బాడుక
బాగా
మేనమా కొడుకు
తమ్ముడు.
బాగా అవుతాడు, బాగా మరి అన్న అవుతాడు లంబి
ఏ పిచ్చిదాన మరి కాకరకాయ వాడుతానే
కందుకు తాడే అయితే.
ఏదో లంజే.
బిడ్డ మంచిగా కొట్టు.
ఓకే దగ్గర తలుచుకుంటా.
ఓరు వాడుక దాన్నే కొట్టు శాతం నన్నేం కొట్టని
నిన్ను కొడతా, దాన్ని కొడతా, ఇంకో దాన్ని కొడతారా? నువ్వు చూడోసారి.
అంతేనా? ఆ.
లాలమ్మ లాలి లాలి
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. కోయిల కొమ్మెకే లాలి పుంజమ్మ తొట్టెకే లాలి. అత్తగారత్తల్లు లాలి పోతావా బిడ్డ లాలి. అత్త కొనకైనా లాలి మరుగులేవు లాలి. నీ మామ వస్తాడు లాలి పోతావా సిటీ లాలి. మొగనికి రాగైనా లాలి మొగ చూపులేవో లాలి. నీ విండడత్తాడు లాలి పోతావా బిడ్డ లాలి.
గట్టనాట కాదు. అవను ఏ
అట్లా అయితే.